మిమ్మల్ని కలవడం ఇయర్స్ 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 కలిసి ఇది ఇదే సక్సెస్ అన్న బ్లాక్ బస్టర్ నాకు అంటే బికాజ్ నేను నిజంగా ఇప్పుడు మా నేను అడగలేదు యాక్చువల్గా అన్ని నాకు నా గిఫ్ట్స్ అన్ని ఆయన దగ్గర నుంచి వస్తుంటాయి బట్ నేను అడిగి అడిగిన గిఫ్ట్ ఇది ఒకటే సినిమా హిట్ కొట్టాక అన్న దగ్గర తీసుకెళ్ళమని అండ్ దిస్ ఇస్ ఇట్ నా దిస్ ఇస్ మై దిస్ ఇస్ ఆర్ మూమెంట్ దిస్ మై మూవెంట్ సీన్ చాలా టైం పడింది బయట నాకా అసలు నైట్ చూసాను షూట్ తర్వాత బట్ వాట్ ఐ ఫీల్ బా లాస్ట్ ట్వంటీ మినిట్స్ అయితే డైరెక్టర్ ఫస్ట్ క్రియేట్ ఇవ్వాలి అండ్ సంతోష్ హీరోయిన్ బా సూపర్ ఫిల్మ్ యా ఇది ఫ్యాన్స్ తరపున నేను నిజంగా ఎప్పుడు మిమ్మల్ని కలిసిందో చెప్దాం అనుకున్నాను ద బ్యూటీ అబౌట్ అస్ బీయింగ్ యువర్ ఫ్యాన్స్ అన్న ఆర్ బిగ్గెస్ట్ హై మా బిగ్గెస్ట్ హై ఎప్పుడు మాకు మీరు బాగుండాలి మీ సినిమాలు చేస్తుండాలి మీ సినిమాలు మేము చూస్తుండాలి ఎట్ అ డిస్టెన్స్ ఆల్సో పీ విల్ లవ్ యూ ద మోస్ట్ అన్న దిస్ ఇస్ నాట్ జస్ట్ మీ దిస్ ఇస్ ఎవ్రీ ఫ్యాన్ ఆఫ్ యూర్స్ నో ఐ నో వోట్ యూ మీన్ ఐ నో చెప్తా ఉండారు అజయ్ సంతోష్ కలవాలి సంతోష్ ఇలా సంతోష్డు పెద్ద ఫ్యాన్ అంటున్నాడు అవును చాలా రోజుల అయిపోయింది సంతోష్ని కలిసి బట్ బండ్ బాగా కలిసి ఉండే మంచి సినిమాతో కలిసి థ్యాంక్స్ అన్న యా అందుకే కొంచెం ఎక్కువ సినిమాలు కూడా చేస్తాను మీ అందరూ కావల్ కావాలి అంటున్నారని ఎస్ కష్టపడి సంవత్సరానికి త్రీ ఫిల్మ్స్ ఏ చేస్తున్నా ఎస్ మన రిలీజ్ లో ఒకటి రెండు అవుతుంది నేనే అయితే 3 ఫిల్మ్స్ చేస్తున్నా సో మన డైరెక్టర్ నా అశ్విన్ చెన్నై నుంచి వచ్చి కట్ చెప్పాడు సో మీరు సినిమాలు చూసినట్టు కూడా చెన్నైని చాలా ఆథెంటిక్ గా చాలా రియల్ గా ఒక క్యారెక్టర్ లా వడడా యా యా అండ్ హి వాంటెడ్ టు ఆస్క్ యు సంథింగ్ అబౌట్ చెన్నై కనెక్షన్ సో ఐ హెర్డ్ మీరు చెన్నై నుంచి యు షిఫ్టెడ్ హియర్ సో చెన్నై గురించి వాట్ ఇస్ देयर ఇన్సైడ్ యూ సో ఓకే డెఫినెట్లీ తెలికుండా దిస్ ట టచ్ టచ్ ఎందుకంటే బాన్ అంగదా ఇల్ డా స్కూల్ అదక కూడా ఐ ఫీల్ చెన్నై ఉప్పు కూడా సో తమిళ్ మరదుపోయింట అప్పుం బట్ రాజు మాస్టర్ ప్రభు మాస్టర్ రోజు క్లోజు వెరీ క్లోస్ ఫ్రెండ్స్ ఓ టెక్నిషియన్స్ ఒకట అండ్ లాట్ ఆఫ్ టెక్నిీషన్స్ తమిళదా తెలుగు ఇండస్ట్రీలో కూడా రాజశేఖర్ మాస్టర్ అమర్ రాజశేఖర్ మాస్టర్ ఎలా తమిళదా தமிழ் டெக்ஸும் அவர்கிட்ட மறுபடியும் பேசி பேசி கொஞ்சம் பெட்டர் ஆகிட்டேன் இல்லைனா தமிழ் மறந்து போயிட்டேன் அப்புறம் வந்ததுக்கு அப்புறம் பட் ஐ ஸ்டில் சென்னை போகும்போது எல்சி டான்பா ஸ்கூல் ஸோ ஐ மிஸ் சென்னை சம்டைம்ஸ் பட் ஐ லைக் சென்னை மறக்கலை சார் மறந்து போயிட்டேன் அது டெக்னீஷன் பேசி பேசி பெட்டர் அப்போ ரொம்ப கரெக்டாக பேசுனேன் స్కూల్లో ఎలా తమిళతానే అప్పుడు కరెక్ట్ వరం కొంచెం మిస్ ఆ బట్ వరంట్ మూవీ గీతాంజలి లైక్ ఐఎమ్ ఫుల్ యాక్షన్ హీరో అది అంటారు ఉంటాను అప్పుడప్పుడు ఫేవరెట్ ఫిలిం ఏంటంటే గీతాంజలి మీరా మీకు గీతాంజలి ఇష్టం మీరు యాక్షన్ ఇచ్చిన యాక్షన్ కూడా ఇష్టమేనే అన్నీ ఇష్టమే బట్ నా ఫేవరెట్ ఫిల్మ్ గీతాంజలి డెఫినెట్లీ ఆల్ టైమ్ మనరత్న ఫ్యాన్ బేసిక్లీ బాబు మనరత్న ఫ్యాన్ గీతాంజలి బట్ గీతాంజలి మై ఫేవరెట్ మూవీ అని చెప్పొచ్చు అంటే మెనీ మూవీస్లో మేబీ టాప్ వన్ ఐ డోంట్ నో బట్ ఇట్ ఈస్ మై ఫేవరెట్ మూవీ ఈ మీ సినిమా చూసినప్పుడు నాకు అట్ ఫీల్ వచ్చింది అమేజింగ్ అసలు క్లైమాక్స్ అయితే నాకు ఐ టుక్ లాడ్ ఆఫ్ టైమ్ టు కమౌట్ లాస్ట్ ట్వంటీ మినిట్స్ వెరీ బ్యూటిఫుల్ వెరీ ఎమోషనల్ వెరీ వెల్ వెరీ వెల్ మేడ్ ఫిల్మ్ నేను ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే చూస్తా డెఫినెట్గా మీరు చూడండి లేకపోతే సంథింగ్ యూ గుడ్ మిస్ it's all that you see first